కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని అనేక గ్రామాలలో కోతుల బెడద ఎక్కువైంది. ప్రతి నిత్యం కోతులు ఇళ్లలోకి వచ్చి దాడులు చేయడమే కాకుండా ఇంట్లోని వస్తువులన్నీ ఎత్తుకెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో బాన్సువాడ మండలంలోని బోర్లం క్యాంపు తాండాలో గ్రామస్తులందరూ ఉదయం పూట కర్రలు పట్టుకొని గ్రామంలోని కోతులను ఊరి పొలిమేరల్లోకి పంపించే విధంగా వాటిని తరిమి తరిమి ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కోతుల వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. ఉదయం 6 గంటల నుంచే గ్రామంలోని గ్రామస్తులందరం కలిసి కర్రలతో కోతులను ఊరి బయటకు తరిమామని వెల్లడించారు. కోతుల వల్ల చిన్నపిల్లలకు గాయాలవ్వడమే కాకుండా ఇంట్లోని వస్తువులను ఎత్తుకెళ్తున్నాయని వివరించారు. కోతుల బెడద తప్పించేందుకు అధికారులు ఏమైనా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఒక్కొక్కటి దొడ్డు దొడ్డు ఉన్నాయి. ఇళ్ళన్నీ పాడు చేస్తున్నాయి, కూనల పెంకలన్నీ లేపేస్తున్నాయి. మాకు సంవత్సరం సంవత్సరం కప్పుకునుడు అవుతుంది. మాకు మస్తు బాధ అవుతుంది ఆ కోతులతో. అందుకనే ఎల్లగొట్టేస్తున్నాం.
ఈ కోతుల గురించి ఇంట్లో వచ్చి ఏమైనా సామాన్లు ఉన్నా అవి ఎత్తుకొని పోతున్నాయి. చిన్నపిల్లలకు కరుస్తున్నాయి, పెద్దవాళ్ళకు కూడా పైకి వస్తున్నాయి అవి. ఇంట్లో కొత్త బట్టలు గిన కూన పైన కట్టినవి కూడా చింపేస్తున్నాయి.
కునే పెంకలన్నీ గుంజుకుపోతున్నాయి. చేతులకి ఏమైనా తీసుకుపోతే అన్ని గుంజుకుపోతున్నాయి. ఏం తినకుండా ఏం ముట్టనీయకుండా చేస్తున్నాయి.
కోతులు బయట ఉంటే బయటకు రావాలంటే భయం అవుతున్నది.
చిన్నపిల్లలకు కరుస్తున్నాయి.
అందు గురించి ఈరోజు గ్రామస్తులం అందరం కలిసి కోతులన్నీ ఎలగొడుతున్నాం, అడవికి ఎలగొట్టాలని.
24 గంటలు 24 గంటలు డోర్లు పెట్టుకొని కూర్చుంటాం.
అంతే.